మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. గౌరీదేవికి గంధాలు పూమరే గాజులు వెయ్యరే. గౌరీదేవికి గంధాలు పూమరే గాజులు వెయ్యరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పలకరే. మనసైన మహాలక్ష్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణకి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే మంగళహారతులివ్వరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జే జేలు పాడరే జే జేలు పాడరే. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching my videos.